అధ్యక్ష, ఏ ప్రశ్నకి సమాధానం ఎప్పటికప్పుడు ఖాళీలను భర్తీ చేయడానికి నిరంతర ప్రయత్నాలు చేసినప్పటికీ వివిధ కారణాల వల్ల వివిధ స్థాయిలో సిబ్బంది ఖాళీలు ఉన్నాయి అధ్యక్ష. బి ప్రశ్నకి సమాధానం, ఆరోగ్య శాఖలో శాశ్వత ప్రాతిపదికన సిబ్బంది నియామకం కొరకు AP medical service recruitment board ఏర్పాటు చేయడమైంది అధ్యక్ష. దాంట్లో బి2లో వివిధ కేడర్లలో అవసరానుసారంగా నిరంతర ప్రాతిపదికన నియామకం కోసం ఉత్తర్వులు ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. బి3లో వైద్యుల ఖాళీల భర్తీకై అనేక ప్రకటనలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. బి4లో స్పెషలిస్ట్ మరియు సూపర్ స్పెషలిస్టుల వైద్యుల ఖాళీల భర్తీ కోసం వాకిన్ ఇంటర్వ్యూలు కూడా నిర్వహించడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా గిరిజన మరియు గ్రామీణ ప్రాంతాల్లోని స్పెషలిస్ట్ మరియు సూపర్ స్పెషలిస్టులు నియమించేందుకు అధిక వేతనంతో కూడా ఒప్పంద ప్రాతిపదికన ఖాళీల భర్తీ చేపట్టడం జరిగింది అధ్యక్ష. గిరిజన మరియు గ్రామీణ ప్రాంతాల్లో మూల వేతనం మీద 30% నుంచి 50% పెంచి సెకండరీ ఆసుపత్రుల్లో అదేవిధంగా మెడికల్ కళాశాలలో కూడా బోధన సిబ్బందిని ఆకర్షించడానికి ప్రయత్నాలు చేయడం జరిగింది అధ్యక్ష. పైన పేర్కొన్న వాటికంటే ఎక్కువగా స్పెషలిస్ట్ మరియు సూపర్ స్పెషలిస్ట్ ప్రోత్సాహకంగా 15,000 నుంచి మరియు 30,000 ప్రత్యేక భత్యం కూడా మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష. బి8లో సూపర్ స్పెషాలిటీలో ప్రొఫెసర్ మరియు అసోసియేట్ ప్రొఫెసర్ ఖాళీల భర్తీకి మినిమం సర్వీసెస్ ఎగ్జామ్షన్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. సి ప్రశ్నకి సమాధానం లేదండి. డి ప్రశ్న ఉత్పన్నం కాదండి.
బలరామకృష్ణ గారు.
గత ప్రభుత్వ హయాంలో చాలా నిర్వీర్యం, అధ్వానంగా మారే అధ్యక్ష.